శ్రీ లలితాదేవి మహత్యం ఇప్పుడు పాడుకుందాం. నామ మహిమ తెలియగరారండి శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదు అసలే రాదు. సకాల మృత్యువు సవ్యంబగునట సవ్యంబగునట. అకాల మృత్యువు అసలే రాదు సకాల మృత్యువు సవ్యంబగునట. త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం ఆ, ఆ, త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం త్రిపుర సుందరిని తలచిన గల్గును నామ మహిమా తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. సర్వరోగములు శమింపజేసి శమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునని సమకూర్చునని. సర్వరోగములు శమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునని సహస్రనామ పారాయణులకు ఆ సహస్రనామ పారాయణులకు శ్రీచక్రాంకిత వాసిని తెలుపును నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. శత్రువులందరూ మిత్రులగుదురని మిత్రులగుదురని దీనులందరూ ధీరులగుదురని ధీరులగుదురని. శత్రువులందరూ మిత్రులగుదురని దీనులందరూ ధీరులగుదురని శరభేశ్వరుడే శక్తినిచ్చునని ఆ శరభేశ్వరుడే శక్తినిచ్చునని శాతోదరిమే శాసించెనట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి జన్మముల గంగను మునిగిన గంగను మునిగిన కోటి దానములు కోరి చేసిన కోరి చేసిన. కోటి జన్మముల గంగను మునిగిన కోటి దానములు కోరి చేసిన కోటి లింగములు ప్రతిష్ఠించిన కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామము సమము కావట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి సూర్యుల కాంతి గలదని కాంతి గలదని కోటి రుద్రుల శక్తి గలదని శక్తి గలదని కోటి సూర్యుల కాంతి గలదని కోటి రుద్రుల శక్తి గలదని కోటి బ్రహ్మల సృష్టి గలదని ఆ కోటి బ్రహ్మల సృష్టి గలదని హయసుగ్రీవుడే సయముగదెల్పెను నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. జీవితకాలమునొక మారైనా నొక మారైనా సహస్రనామము చదివిన వారికి చదివిన వారికి జీవితకాలమునొక మారైన సహస్రనామము చదివిన వారికి భక్తి మార్గమై ప్రసరించునట భక్తి మార్గమై ప్రసరించునట భక్తియు ముక్తియు సమకూరునట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. లక్ష్మీ శారద గౌరీ రుద్రులు గౌరీ రుద్రులు లక్ష్య శుద్ధితో లలితను గొల్చిరి లలితను గొల్చిరి. లక్ష్మీ శారద గౌరీ రుద్రులు లక్ష్య శుద్ధితో లలితను గొల్చిరి. లక్ష్మీకాంతుడే నారాయణుడే ఆ లక్ష్మీకాంతుడు నారాయణుడే లలితాకరముల ఉద్భవించెనట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. పున్నమి నాటి చంద్రునిలోన చంద్రునిలోన లలితాదేవిని ధ్యానము చేసి ధ్యానము చేసి పున్నమి నాటి చంద్రునిలోన లలితాదేవిని ధ్యానము చేసి త్రికరణ శుద్ధిగ సహస్రనామము ఆ త్రికరణ శుద్ధిగ సహస్రనామము అనినను వినినను జన్మరహితము నామ మహిమా తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమా తెలియగరారండి. నామ మహిమా తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమా తెలియగరారండి.